హాయ్ ఫ్రెండ్స్, ఒమన్లో ఫ్రైడే రోజు జరిగే మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి.
చలో అన్న.
ఈ ఏరియాలో కాఫీ షాప్ ఉంటుంది. ఇక్కడనే మన ఇండియా వాళ్ళందరూ కలుస్తారు. ఇక ఇక్కడ ఏంటంటే డ్యూటీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అందరు వచ్చి ఇక్కడ కలిసి మాట్లాడుకుంటారు. మనోళ్ళు ఏంది ఏం కథ, మరి డ్యూటీ ఎట్లా జరిగింది, మన అందరు మంచిగా ఉన్నారా లేదా అని. నేనైతే రిటర్న్ రూమ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ చేపలు అయితే కనిపించినాయి. చూద్దాం ఎలా అమ్ముతున్నారు, మరి ఎలా ఉన్నాయి అనేది. ఫిష్లు అయితే చాలా పెద్దగానే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు ఏం కథ అనేది చూద్దాం. ఒక ఫిష్ రెండు రియాలు, ఒక ఫిష్ రెండు రియాలున్నర అని చెప్తున్నారు. చిన్న ఫిష్లేమో ఏడు వందల పైసలు కిలో అని చెప్తున్నారు.